ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. యావన్ మంది భక్తులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ఆ అమ్మవారి ఆశీర్వాదంతో, దయతో, కృపతో అందరూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, పిల్ల పాపలతో వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా ఆనందంగా, ఉత్సాహంగా ఉండాలని అమ్మవారిని సర్వదా మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నాను. ఈ రోజున మనము చెప్పుకో విషయం ఏంటంటే సౌందర్యలహరిలోని 13వ శ్లోకం గురించి అన్నమాట. ఈ 13వ శ్లోకము పారాయణ చేస్తే మనకు ఎటువంటి ఫలితం వస్తుందనేది ఇప్పుడు మనము విందాము. పారాయణ ఏ విధంగా చేయాలి అనేది కూడా మనం విందాము. 13వ శ్లోకం కనుక మనము పారాయణ చేసినట్లయితే చాలామందికి పెళ్ళిళ్ళ సంబంధాలు వస్తూ ఉంటాయి. చాలా ఎన్నో రకాలుగా వస్తూ పోతూ ఉంటాయి. వాళ్ళకన్నా జాతకాలు కుదరకపోవడము, లేకపోతే ఏదో కారణం చేత వాళ్ళకి కొంచెం అపశృతి అయితేనే జరుగుతూ ఉంటుంది, పెళ్ళిళ్ళు అవ్వకపోతూ ఉంటాయి. అయితే ఈ అమ్మాయే కావాలి అనుకుంటూ ఉంటారు. అన్ని లక్షణాలు బాగుంటాయి, ముఖ కవళికలు బాగుంటాయి, అన్ని పనులు చేసి పెడుతుంది, అయితే మాకు ఆ అమ్మాయితో పెళ్ళి అవ్వటం లేదు అనుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఆ అమ్మాయి కావాలి అని కోరుకున్న వాళ్ళు అత్తగారైతేనే ఉంది, వాళ్ళు ఎవరైతే అనుకుంటారో ఏ అమ్మాయి మాకు కావాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో ఈ శ్లోకానికన్నా మనం పారాయణ చేసినట్లయితే ఖచ్చితంగా ఆ అమ్మాయి మీ ఇంటి కోడలు అవుతుంది అని చెప్తూ ఉన్నారనమాట. అది ఏ విధంగా చేయాలి అనేది మనము ఈ శ్లోకం గురించి విని అన్నీ కూడా ఈ రోజున మనము ఈ 13వ శ్లోకంలో విందాము. ఓం శ్రీమాత్రే నమః. అవతారికలు చెప్తూ ఉన్నారు, శ్రీదేవి సౌందర్యము అప్సరసులు సైతము చూడాలని కోరేటటువంటి విశిష్టత కలది మాత్రమే కాదు, త్రిపుర సుందరి అయిన ఆ శ్రీదేవి దయతో క్రీగంటితో చూసినట్లయితే ఎంతటి కురిపి అయినా అత్యంత సుందరుడు అవుతాడని ఈ శ్లోకంలో చెప్పబడిందన్నమాట. ఆ శ్లోకం ఏంటి ఒక్కసారి మనం విందాం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాంపాంగాలోకే పతితమనుధావంతి శతసః గళద్వేణీబంధాః కుచకలస విసస్ర శిశయాః హఠాత్ తృత్యత్కాంచో విగళిత దుకూల యువతయః. పద విభాగంలో విందాం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవ అపాంగాలోకే పతితం అనుధావంతి శతసః గళద్వేణీబంధాః కుచకలస విసస్రస్త శిశయాః హఠాత్ తృత్యత్కాంచ విగిళిత దుకూలాహ యువతయః అని పద విభాగంలో చెప్పి ఉన్నారు. టీకాలో విందాం. హే దేవి, వర్షీయాంసం అంటే మిక్కిలి మొసలివాడును, నయన విరసం అంటే చూడ్డానికి వికారంగా ఉన్నవాడును, నేత్రదోషాలు కలిగి కంటికి ఇంపు కానివాడును, నర్మసు అంటే నర్మ భాషణములందు, శృంగార పరిహార వచనముల యందు, రతికళ అంటే రతికళ కౌశలమందు, జడం అంటే ముందుడును అయిన, నరం అంటే మానవుని, తవ అంటే నీ యొక్క, అపాంగ ప్లస్ ఆలోకే అంటే కడగంటి చూపునందు, పతితం అంటే పడిన వాడిని, గళద్వేణీబంధాహ అంటే గళత్ జారుచున్న, వేణీబంధాహ అంటే జడముడులు గలవారును, కుచకలస విశస్త శిచయాహ కుచకలస కలసముల వంటి తమ స్తనముల మీద నుండి, విస్రస్త అంటే తొలగి జారుపడుచుండిన, శిచయాహ అంటే పైట కొంగులు కలవారును, హఠాత్ తృత్యత్కాంచ్య అంటే హఠాత్ ఆకస్మికముగా, త్రుట్యత్ అంటే తెగుచున్న, కాంచ అంటే మొలనూళ్లు కలవారును, విగళిత దుకూలాహ అంటే విగళిత అంటే జారిన, కట్టుముడి వీడిన, దుకూలాహ అంటే సన్నని కట్టు వస్త్రములు కలవారును అయిన, యువతయ అంటే యువతులు, శతసహ అంటే వందల కొలది, అనుధావంతి అంటే వెంట పరుగెత్తి వస్తారు అని అర్థం అన్నమాట. తాత్పర్యంలో విందాం. అమ్మా, పురుషుడు బాగా ముసలివాడై కంటికి ఇంపు కానివాడై శృంగార పరిహాస వచనములందు రతి కోశములందు జడత్వము కలవాడై ఉన్నప్పటికీ అతడు నీ కడగంటి చూపుల అనుగ్రహమునకు పాత్రుడైనట్లయితే అతన్ని చూచిన నిండు యవ్వనంలో ఉన్న యువతలు సైతం వందల కొద్దీ అతన్ని మహా సౌందర్యవంతుణ్ణి చూసినట్లుగా భావించి తమ కొప్పుల ముడులు జారుచుండగా, కలసములు వంటి స్తనముల నుండి బయట కొంగులు జారుతుండగా, ఆకస్మికముగా తమ మొల నూళ్లు తెగిపోవుచుండగా, పోక ముడులు విడిపోయి తాము కట్టుకున్న వస్త్రములు జారుచుండగా పరుగు పెట్టుకుంటూ వచ్చి సిగ్గు విడిచి వాని వెంట పడతారు. ఇక్కడ విశేషములు విందాము. ఈ శ్లోకంలో శ్రీదేవి కరుణకు పాత్రులైన వాడు పరమేశ్వరుడే అని ధ్వనిస్తోంది. శ్రీ పాతూరి సీతారామాంజనేయులు గారు అభిప్రాయపడ్డారు. శివుడు అనాది పురుషుడు కాబట్టి వృద్ధుల్లోకెల్లా వృద్ధుడు. శివునికి లోక విరుద్ధంగా మూడు కళ్ళు ఉంటాయి. ఆయన లలాట నేత్రము అగ్నిమయము కాబట్టి శివుడు నయన విరసుడు. శివుని వాక్కులు వేదములు కాబట్టి ఆయన నోట విలాస వచనములు ఉండవు, అందువల్ల నర్మజడుడు. అటువంటి శివుణ్ణి శ్రీదేవి అనురాగంతో చూడడంతో శివుడు లోకమోహుడయ్యాడు. అందుకే సర్వ సుందరులు శివుణ్ణి వలచి శివ సాయుధ్యం పొందుతూ ఉన్నారు భావిస్తారు.
కానీ దీనిని కావ్య మర్యాదతో పరిశీలించాలి. శ్రీదేవి కరుణా కటాక్షమునకు పాత్రమైతే స్త్రీ పురుషులు ఇద్దరికీ సుందర రూపము సిద్ధిస్తుందని గ్రహించాలి. తర్వాత మనము ఇంకా 4 లైన్లకి కూడా నరం వర్షీయాంస నయన విరసం నర్మసు జడం అనే ఇంకా ఉన్నాయి కదా, దాని అన్నిటికీ కూడా వివరణ అనేది విందాము. ఈ శ్లోకము పారాయణ ఏ విధంగా చేయాలి, నైవేద్యం పెట్టాలనేది కూడా వచ్చే వీడియోలో మనం విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. ఆ అమ్మవారి ఆశీర్వాదంతో అందరూ కూడా సంతోషంగా, వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.